హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. గోరింటాకు ఎవరైనా ఫ్రీగా రుబ్బేసి ఇచ్చే మనకు పెట్టుకోవడం చాలా ఈజీ కదండి. మనమే చెట్టు నుంచి తెంపి రుబ్బి పెట్టుకోవాలంటే చాలా కష్టమైన పని. దానికంటే కోన్ అయితే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి కోన్ అయితే రుబ్బుకుంటూ ఉంటాము. చెట్లు అవైలబుల్గా ఉన్నప్పుడు కోన్ పెట్టుకోవడం ఎందుకు చెప్పండి. ఈ గోరింటాకు వచ్చేసి మాకు పైన ఉన్న పోర్షన్లో ఉన్న ఆమె అయితే రుబ్బి తీసుకొచ్చి ఇచ్చిందండి. కొద్దిగా సరిపోతుందా అని చెప్పేసి అయితే అన్నది. సరిపోతుంది, నేను ఒక్కదాన్నే కదా పెట్టుకునేది అని చెప్పేసి అయితే అన్నాను. అయితే అది ముందు రోజు ఇస్తే నేను అప్పుడు పెట్టుకోకుండా నెక్స్ట్ డే అయితే పెట్టుకుంటున్నానండి. పైన మొత్తం ఇలా ఎండిపోయినట్లు అయిపోయింది. కొద్దిగా నిమ్మరసం పిండి మళ్ళీ ఒకసారి అయితే మొత్తం అయితే కలుపుతున్నాను, ఎందుకంటే తొందరగా పండుతుంది బాగా. ఈ చెట్టు మా ఇంటి దగ్గరే ఉందండి. తొందరగా అయితే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఎక్కువసేపు పెట్టుకుంటే మొత్తం నల్లగా కూడా అయిపోతుంది. నేను ఆ రోజు రుబ్బిన రోజు పెట్టుకోలేదండి, నెక్స్ట్ డే పెట్టుకుంటున్నాను. దానికి తోడు ఇంకా దగ్గరలో ఆషాఢం ఉంది అని చెప్పేసి పెట్టుకోవాలా వద్దా అని ఆలోచించి మళ్ళీ పడేయడం ఎందుకు అని చెప్పి అయితే పెట్టుకుంటున్నాను. ఇది వన్ వీక్ ముందు వీడియో అండి, అంటే జూన్ థర్టీ రోజు నైట్ పెట్టుకుంటున్నాను. ఇది ఎక్కువసేపు పెట్టుకోకుండా ఒక టూ అవర్స్ అయితే అలా ఉంచేసి తీసేద్దాము, మళ్ళీ ఆషాఢంలో పెట్టుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. చూడాలి, ఇది టూ అవర్స్ పెట్టుకుంటే మరి పండుతుందా లేదా అనేది అయితే చూడాలి. ఎందుకంటే రుబ్బిన రోజే పెట్టుకుంటే కలర్ మంచిగా వస్తుంది. మిక్సీ పట్టేసిన రోజైతే పెట్టుకోలేదు నేను, నెక్స్ట్ డే పెట్టుకుంటున్నాను. మొత్తం ఆరిపోయింది, మరి చూడాలి ఇది పండుతుందో లేదో అని. అయినా నైట్ అంతా పెట్టేసుకొని అయితే పడుకోనండి ఎప్పుడు కూడా, ఒక టూ అవర్స్ అలా అయితే పెట్టి తీసేసుకుంటాను. నైట్ అంతా అట్లా పెట్టి పడుకుంటే మొత్తం బెడ్షీట్ల మీద అంతా అయితే అంటుతుంది. మొత్తం అంతా మనం అటు ఇటు పోలినప్పుడు అందుకు అయితే మన డ్రెస్సులకు అందుకు కూడా అంటుతుంది కదా, మొత్తం కింద అందుకు పడి కాళ్ళకు కూడా అంటుకుంటూ ఉంటుంది. అందుకని పెట్టుకొని దాన్ని క్లీన్ చేసేసి తర్వాత అయితే పడుకుంటాను. డే టైంలో అయితే ఎప్పుడు పెట్టుకోనండి, నైట్ టైంలోనే పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే పెట్టుకుంటాను. టూ అవర్స్కే చాలండి, మంచి కలర్ అయితే వస్తుంది రెడ్ కలర్లో. నైట్ డిన్నర్ తర్వాత పని అంతా కంప్లీట్ చేసేసుకొని నీట్గా స్టవ్ బండ కడిగేసుకొని గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత టీవీ చూసుకుంటూ అయితే గోరింటాకైతే పెట్టుకుంటున్నానండి. ఈ టీవీ చూసుకోకుండా ఒక్కదాన్ని కూర్చుంటే మంచి నిద్ర వస్తుంది, అందుకని టీవీ చూసుకుంటూ అయితే కూర్చుంటున్నాను. ఈ ఆరిపోయిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని పడుకోవచ్చు అని చెప్పి. కోన్ కంటే నాకు ఈ ఆకు గోరింటాకే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం ఒక్కసారి పెట్టుకొని క్లీన్ చేసుకుంటే నీట్గా మంచి, ఏంటంటే రెడ్ కలర్లో మంచిగా పండుతుంది. మన బాడీలోనే హీట్ మొత్తాన్ని అంతా కూడా లాగేస్తుంది. ఒక వన్ మంత్ వరకు అయితే ఎలాంటి దురద అటువంటివి అయితే ఏమి ఉండదు. గోరింటాకు కంపల్సరీగా అందరికైతే పడుతుందండి, ఎవరికి అలర్జీ అటువంటిది అయితే ఏమి ఉండదు. కానీ కోన్స్ తోటి అయితే డిజైన్స్ అవి వేసుకోవచ్చు, కానీ అది అందరికీ పడదండి, అలర్జీ టైప్లో ఉంటుంది. ఆ తర్వాత అది ఏంటంటే మనం పెట్టుకున్న ఒక వన్ డే బాగానే ఉంటుంది, టూ డేస్ తర్వాత మొత్తం అంతా కూడా ఇలా రాలిపోతూ ఉంటుంది. అప్పుడు అస్సలు బాగోదు, దాన్ని మొత్తం ఇలా గీకుతూ కూర్చోవాలి. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను చూడండి. చేతికి పెట్టుకుంటేనే ఈ విధంగా అయితే అయింది. మనకు గోరింటాకుతోటి డిజైన్స్ అయితే ఎక్కువ ఏం రావు కదండి. మొత్తము చ సూర్యచంద్రులు ఈ విధంగా చుక్కలు అయితే పెట్టుకుంటాము, అంతకంటే డిజైన్స్ ఏమి రావు. ఇంకా ఇది మిగిలింది, దీన్ని అయితే మొత్తం కాళ్ళకు రుద్దేసుకుంటాను, మన హీట్ అంతా తగ్గిపోతుందని చెప్పేసి.
ఎలా పండుతుందో తర్వాత చూపిస్తాను. చూడండి, చేతికి ఎంత ఒక టూ అవర్స్ వెంటనే తీసేసానండి. మీకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది కదా, రెడ్ కలర్ అయితే మంచిగా పండింది. చిన్నోడి బర్త్డే ఈరోజు, అందుకని చెప్పేసి పాయసం అయితే చేశాను. వాడికి స్వీట్స్ ఎక్కువ ఇష్టపడడు, నాన్ వెజ్ అయితే ఇష్టం బాగా. అందుకని చెప్పేసి సేమియా పాయసం అయితే చేసి దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకుందాం అని చెప్పి అది చేశాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా తులసమ్మకు అదేవిధంగా ఇంట్లో పూజ అయితే ఖచ్చితంగా చేసుకుంటానండి. మనకు వీలు పడనప్పుడు మాత్రం వదిలేస్తాను, మిగతా అన్ని రోజుల్లో కంపల్సరీగా అయితే పూజ అనేది చేస్తాను నేను. ప్రతిరోజు పూజ చేయడం అదేంటంటే చాలా అలవాటు అయిపోయింది, చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసు కూడా. అందుకనే అదే ఈ విధంగా అలవాటు అయితే చేసేసుకున్నానండి. పాయసం చేశాను కదా, అందరికీ కప్పులలో అయితే పెట్టేశాను. ఫస్ట్ దేవుడి దగ్గరికి అయితే నైవేద్యం పెట్టేశాను. మా నలుగురికి అయితే చిన్న బౌల్స్లో అయితే రెడీ చేసి పెట్టేసుకున్నామండి. ఈరోజు చిన్నోడు కాలేజ్ కూడా వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. అంటే సండే కూడా కాలేజ్ ఉంటుంది, సరే ఈరోజు కూడా వెళ్ళాలా, ఈరోజు ఒక రోజు ఉండ ఇంట్లో ఉంటామని చెప్పేసి అన్నాడు. అందుకని ఉండనీళ్ళని వదిలేసాం మేము కూడా. పాయసం అయితే తింటున్నాము. వెంటనే సినిమా టికెట్ అయితే బుక్ చేశారండి. సినిమాకైతే వెళ్తున్నాము. ఇప్పుడు కల్కి సినిమా రిలీజ్ ఉంది కదా, కల్కి సినిమాకైతే వెళ్తున్నాము. అప్పటికప్పటికే ఆన్లైన్లో బుక్ చేశారు. ఉప్పల్లో ఉంది కదా ఏసియన్ థియేటర్, అక్కడికైతే వెళ్తున్నామండి. టికెట్స్ కాస్ట్ మాత్రము చాలా ఎక్కువ ఉందండి. చాలా రోజులైంది కదా మూవీ కూడా వెళ్ళకని చెప్పేసి వాడు బర్త్డే స్పెషల్ అని చెప్పి మూవీకి అయితే వెళ్ళాము. టికెట్స్ కాస్ట్ చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, టూ నైన్ జీరో నైన్ అంటే దగ్గర దగ్గర మూడు వేలు అనమాట. నాలుగు టికెట్లు కలిపేసి అమౌంట్ అంత ఉంది కల్కి సినిమాకైతే. అంటే రిలీజ్ అయ్యి వన్ వీక్ కూడా కాలేదు కదా, సరే వెళ్దామని చెప్పేసి మేము కూడా వెళ్ళాము. అంటే న్యూ ఇయర్ రోజు వెళ్ళామండి. మళ్ళీ ఇప్పుడు అంటే కరెక్ట్గా సిక్స్ మంత్ కంప్లీట్కి ఒక మూవీ చూస్తాం అనమాట. ఎక్కువ థియేటర్కి అయితే ఏం వెళ్ళామండి, ఏదైనా స్పెషల్ డే మాత్రమే ఉంటుంది. పొద్దున్నే బొబ్బర్లు అయితే నానబెట్టాను, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉంటుందని చెప్పేసి. ప్రతిరోజు స్నాక్స్ అయితే ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి ఈ విధంగా అలవాటు అయితే చేశానండి. సాయంత్రం ఏదో ఒకటి స్నాక్స్ పెట్టడం అంటే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి తినేసి కాస్త పాలు తాగి తర్వాత హోంవర్క్ చేసుకుంటుంటారు. అదేవిధంగా కంటిన్యూ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మానలేం కదా, సాయంత్రం పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఖచ్చితంగా స్నాక్స్ అయితే ఏదో ఒకటి అయితే ఉండాలి. కానీ హెల్తీగా ఉంటే బెటర్ కదా, అందుకని శనగలు, బొబ్బర్లు, ఈ విధంగా పెసలు ఏవైనా సరే ఏదో ఒకటి అయితే ఈ విధంగా ఉడకబెట్టి పెడతాను. కాస్త నానబెట్టుకుంటే ఏంటంటే తొందరగా ఉడుకుతాయి. ఇది రెండు విజిల్స్ ఉడకబెడితే సరిపోతుందండి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఉడకబెడుతున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. హెల్త్ కూడా చాలా మంచిది, చాలా బలం కూడా పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే. కుక్కర్లో పెట్టేసి విజిల్స్ అయితే టూ ఏ పెట్టేస్తానండి. నానబెట్టాను కదా, నానబెట్టకపోతే ఒక ఫోర్ విజిల్స్ అలా పెట్టాలి. చూడండి చాలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. వాటర్ అంతా వంపేస్తున్నాను. తర్వాత ఇలాగైనా తినచ్చు డైరెక్ట్ మనం గుగ్గిలలాగా, లేదంటే పోపు వేసుకుంటే కాస్త స్పైసీగా చాలా బాగుంటుంది. పోపు అయితే వేస్తున్నాను. అన్నీ వేయనండి, కొన్ని పోపు వేసేసి కొన్ని అలాగే ఉంచుతాను. అలా గుగ్గుల్లాగానే తినచ్చు, లేదంటే ఇలాగైనా తినేసేయచ్చు.
మనం పోపు మామూలుగా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు కొద్దిగా వేసేసుకొని మినపప్పు అందుకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చి అండి. కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని ఇది లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రావాల్సిన పని లేదండి, మొత్తం మాడిపోయినట్లు బాగోదు. కాస్త పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇందులోకి గుగ్గులు వాటర్ అంతా వంపేసేసి ఇందులో వేస్తున్నాను నేను. మొత్తం అన్నీ అయితే వేయలేదండి, కొద్దిగా తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఒక రెండు నిమిషాల సేపు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. గుగ్గులు హెల్తీకి చాలా మంచిదండి. శనగలైనా కానీ బొబ్బర్లైనా కానీ చిన్నపిల్లలకి అలవాటు చేయండి, హెల్తీగా చాలా బాగుంటుంది. రుచికి సరిపడా కాస్త ఉప్పు వేసుకోండి. మనం ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాము, సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. స్పైసీని బట్టి కొద్దిగా కారం వేసుకోండి, లేదంటే మనకు పచ్చిమిర్చి అయినా సరిపోతుంది. కాస్త స్పైసీగా ఉండడం కోసం కొద్దిగా కారం అయితే యాడ్ చేశాను నేను. ఇవి ఎక్కువసేపు కలపద్దండి బొబ్బర్లు, ఎందుకంటే మొత్తం మెత్తగా స్మాష్ అయిపోతాయి. జస్ట్ అలా పైన పైన కలిపేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ అయితే లాస్ట్లో పిండేసుకోండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది నోటికి రుచిగా. నిమ్మకాయ పిండిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్లో పెట్టి నిమ్మకాయ పిండితే ఏంటంటే కాస్త చేదులాగా అనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇంకొకసారి అయితే కలిపేసుకోవాలి. ఆ పులుపు అనేది మొత్తం బొబ్బర్లకంతా పడుతుంది. ప్లేట్లో పెట్టేసుకు సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయాయండి మన ఈవినింగ్ స్నాక్స్ అయితే. థియేటర్కి వెళ్ళి వచ్చిన తర్వాత అంటే లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. వాళ్ళు కూడా థియేటర్లో కాను అవి ఇవి సమోసా అవి ఇవి తినేసి ఇంకా కోక్ అవి ఇంకేం వద్దని చెప్పేసి అన్నారు. అందుకని ఈవినింగ్ ఇది ప్రిపేర్ చేశాను. ఇంకా నైట్ కేక్ అంటే ఎవరు వద్దు అని చెప్పేసి అన్నారు. అప్పుడు మొన్న పెద్దోడు కూడా కట్ చేయలేదు కాబట్టి నాకు కూడా వద్దని చెప్పేసి అన్నాడు వీడు. సరే మా తమ్ముడు ఉంటాడు ఇక్కడ పక్కకే ఉంటాడు, వాడైతే సర్ప్రైజ్ అని చెప్పేసి కేక్ అయితే పట్టుకొని వచ్చాడు. వద్దు అని ఎంత చెప్పినా వినలేదు, మేము తీసుకొని వచ్చామని చెప్పేసి కేక్ వాళ్ళైతే తీసుకొని వచ్చారండి. ఇప్పుడు కేక్ కటింగ్ అయితే చేస్తున్నాడు ఇక్కడ. ఎందుకో తెలియదు కానీ సెలబ్రేషన్స్ అవి అంటే ఎందుకో వీళ్ళకి ఇష్టపడట్లేదు. వీడు అల్లరి చూడండి, హర్షిత్ గారు అస్సలు ఆగట్లేదు. వాడి మొత్తం వాడి అల్లరే ఉంటుంది ఇల్లంతా, వాడిదే హంగామా అంతా. కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే వాడి హంగామా మామూలుగా లేదు చూడండి. Happy birthday bro, happy birthday bro అంటూ వాడి హంగామా మామూలుగా లేదు. ఇల్లంతా సందడి వాడిదే. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదంటే ఆడపిల్లలు ఉన్నా హంగామా దాని వేరే ఉంటుందండి. మగపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే నాకు తెలిసి ఎంత హడావుడి ఏముండదండి. వాళ్ళకి కావాల్సినప్పుడు తింటారు, ప్రశాంతంగా అయితే ఉంటారు. అసలు సెలబ్రేషన్స్ అంటే ఏం లేవండి. సింపుల్గా కేక్ అయితే వాళ్ళు తీసుకొని వచ్చారు. జస్ట్ కట్ చేసేసుకొని ఇంట్లో మందమే, జస్ట్ మా ఫ్యామిలీ, రాంబాబు వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా రెండు ఫ్యామిలీలే ఇంట్లో ఈ విధంగా సింపుల్గా కట్ చేసుకొని ఒకరికొకరు కేక్ అయితే తినిపించుకున్నామండి. అసలు నాకు కేక్ అంటే అసలే పడదు. లాస్ట్లో చూడండి, నాకు చిన్న పీస్ పెట్టమన్నా కానీ వాడు వినడు. అంత మొత్తం పెద్ద పెద్ద పీసులు నువ్వు తినాలి, ఈరోజు నా బర్త్డే కదా, నేను చెప్పినట్టు వినాలి అని చెప్పేసి అయితే అంటాడు.
ఎందుకంటే నాకు బయట ఫుడ్ నాకు అసలు పడదు. నేను ఆల్మోస్ట్ ఇంట్లో ఫుడ్ మాత్రమే ప్రిపేర్ చేస్తానండి. బయట ఫుడ్ అనేది నేను తినను. ఇంట్లో కూడా కేక్ చేస్తానని చెప్పేసి అంటే వీళ్ళే కేక్ కటింగ్ నేను చేయను అంటే చేయలేదండి కేక్ కూడా. చూడండి ఎంత పెద్ద పెద్ద పీస్ అయితే తీసుకుంటున్నాడో, ఇదంతా నువ్వు తినాలని చెప్పేసి వాడితో గొడవ అనమాట. నువ్వు తినకపోతే నేను ఇలాగే కూర్చుంటానని చెప్పేసి అయితే అంటున్నాడు. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఇద్దరం గొడవపడి తర్వాత మీ ఫ్యాన్స్ చూస్తున్నారు అక్కడ, తిను కాస్త ఏం కాదు అని చెప్పేసి నోట్లో మొత్తం దురగాలని చూశాడు. కానీ నేను తినేసి పక్కకైతే పెట్టేశాను. తర్వాత ప్రియాంక అయితే వెళ్ళింది. అంటే రాంబాబు వైఫ్, ఇంతకుముందు కూడా వీడియోస్లో అయితే చూపించాను నేను, మన నీ బర్త్డే కూడా చూపించాను. వాళ్ళ కొడుకు వీడు హర్షిత్ అనమాట. వీడి అల్లరి మామూలుగా ఉండదు. సింపుల్గా ఈ విధంగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. ఎక్కువ హంగామా అందుకైతే ఏం లేదు. ఎందుకంటే వీడికి ప్రతిదీ పెద్దోడికి పోటీ అనమాట. వాడు ఏది చేస్తే వీడు అది చేయాలంటాడు. మన కేక్ కటింగ్ వాడు చేయలే కాబట్టి నాకు కూడా వద్దు, అలా ఉంటే కాంపిటీషన్ ఉంటుంది. అంతకంటే వేరే దేంట్లోనూ కూడా కాంపిటీషన్ పెట్టుకోరండి. అది కావాలి ఇది కావాలి పక్కన వాళ్ళని చూసి అటువంటివి అయితే ఏమి ఉండవు మాకు. చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఏది కూడా అడగరండి. మేమంతా మేము ఇస్తేనే తప్ప వాళ్ళంతగా వాళ్ళైతే ఇది కావాలని చెప్పేసి అయితే ఏమీ అడగరు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎందుకో తెలియదు కానీ ఇద్దరు బర్త్డేస్ అయితే పిల్లలు అసలు చేయలేదండి. ఏదో సింపుల్గా ఈ విధంగా గడిచిపోయింది. ఒక ఫోటో అయితే దిగాము రెండు ఫ్యామిలీస్ కలిపేసి. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత చపాతీ అయితే అప్పుడు చేసుకున్నామండి. నైట్ డిన్నర్కి ప్రిపేర్ అనమాట. వాడికి ఫేవరెట్ నాన్ వెజ్ కదా, అందుకని చికెన్ ఫ్రై అయితే చేశాను. చికెన్ ఫ్రై చపాతీ వాళ్ళని తినమని అన్నాను. అప్పటికే వాళ్ళు తినేసి వచ్చామని చెప్పేసి అన్నారు. వచ్చే వరకు ఎయిట్ థర్టీ అయిపోయింది వాళ్ళు వచ్చే వరకు. చపాతీ చేద్దామని చెప్పేసి ముందే పిండి అయితే కలిపేసి పెట్టేసుకున్నానండి. తర్వాత మళ్ళీ కేక్ కటింగ్ లేట్ అవుతుంది, చిన్నోడు ఉన్నాడు కదా పడుకుంటారు అని చెప్పేసి చపాతీ పక్కకు పెట్టేసి చేయకోకుండా ఫస్ట్ అయితే కేక్ కటింగ్ అయితే చేసేసుకున్నామండి. తర్వాత వాళ్ళు తినమంటే ఆల్రెడీ తినేసి వచ్చామని చెప్పేసి వెళ్ళిపోయారు. అప్పుడైతే చపాతీ వేసేసుకొని అయితే తిన్నామండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.